G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నమస్కారం, నేను మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. మే 13న జరగబో శాసనసభ ఎన్నికల్లో రాప్తాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈవీఎం పైన మూడవ వరుస క్రమంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఫ్యాన్ గుర్తు ఎదురుగా ఉన్న బటన్ పైన నొక్కవలసిందిగా, మీ అమూల్యమైన ఓటు వేసి శాసనసభకు అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జె శాంతా గారి అమూల్యమైన గుర్తు ఫ్యాన్ గుర్తు మూడవ వరుస సంఖ్య ఎదురుగా ఉన్నటువంటి బటన్ నొక్కవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. గత 5 సంవత్సరాలుగా నియోజకవర్గంలో నేను చేసిన సేవలను గుర్తించి, జగనన్న చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అత్యధిక మెజారిటీ ఇవ్వాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.